Praise the Lord. అందరూ బాగున్నారండి? మనం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం కదా, మన సమస్యలు తండ్రి దగ్గర పెడుతున్నాము, కన్నీటితో చేస్తున్నారు, మీరు చేస్తున్నారు, నేను చేస్తున్నాను. అయితే ఇంతకు ముందు కూడా చాలా వీడియోలు పెట్టాను. మీరు ఎందుకు దిగులుగా ఉంటున్నారు, ప్రార్థన చేసిన తర్వాత ఎందుకు నిరుత్సాహపడిపోతున్నారు, సమస్య గురించే ఎందుకు పదే పదే ఆలోచిస్తున్నారు అని చాలా వీడియోలు పెట్టాను. అయితే ఇప్పటికి కూడా చాలా మంది కమెంట్స్ పెడుతున్నారు, ఇన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను సిస్టర్, అయినా జవాబు రావట్లేదు అని ఇంకా నిరుత్సాహంలోనే ఉండిపోతున్నారు. అలా వద్దు. మనం జవాబు పొందుకోవాలి అంటే ఫస్ట్ మనం కరెక్ట్గా ఉన్నామా లేదా, తండ్రి మాట చొప్పున మనం నడుచుకుంటున్నామా లేదా, ఒకవేళ నడుచుకోకపోతే తప్పుదారులు నడిస్తే వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటున్నాము అని మనకు అనిపిస్తే వెంటనే క్షమాపణ అడగండి. క్షమాపణ అడిగిన తర్వాత అప్పుడు మనకు ఒక ధైర్యం వచ్చింది, అమ్మయ్యా క్షమాపణ అడిగాను తండ్రిని, నన్ను క్షమాపణ అడిగే అవకాశం ఇచ్చాడు తండ్రి, నా తప్పు నేను తెలుసుకునే అవకాశం తండ్రి నాకు ఇచ్చాడు, ఖచ్చితంగా నా ప్రార్థనకి జవాబు ఇవ్వబోతున్నాడు అని మీరు అర్థం చేసుకోవాలి. ఫస్ట్ మనకి విశ్వాసం, నమ్మకం అనేది బలప బలంగా ఉంటేనే మన ప్రార్థనకి జవాబు వచ్చింది అని మనం ప్రతిరోజు చదువుకుంటున్నాం, ప్రతిరోజు మాట్లాడుకుంటున్నాం. చాలామంది భక్తులు, చాలామంది దైవజనులు, అమ్మగారులు, పాస్టమ్మగారులు అందరూ చెప్తున్నారు. కానీ మనకు అలవాటు అవ్వట్లేదు. అది ఎప్పుడైతే మీకు అలవాటు అయిద్దో అప్పుడు మీకు నిరుత్సాహం కానీ, అధైర్యం కానీ, అవిశ్వాసం కానీ ఉండదికా. ఎందుకంటే మొన్న రీసెంట్గానే నేను యూట్యూబ్ నుంచి పిన్ వచ్చింది. పిన్ వస్తేనే మనకి అంత పర్ఫెక్ట్ అయినట్టు. అయితే ఆ పిన్ కోసం ఫస్ట్ అప్లై చేశాను, పదిహేను రోజుల తర్వాత వచ్చింది అన్నారు. సరే పదిహేను రోజుల తర్వాత కదా అన్నట్టు నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల, పోస్ట్ ఆఫీస్లో కనుక్కోవాలంట, వెళ్ళలేదు. పదిహేను రోజుల తర్వాత వెళ్ళా. వెళ్ళి అడిగితే పిన్ను వచ్చిందమ్మా, వచ్చి వెళ్ళిపోయిందని చెప్పారు. గూగుల్ నుంచి పిన్ను వచ్చింది, రిటర్న్ రిటర్న్ పెట్టేసామన్నారు. నాకు భలే బాధేసింది. అరే ఇదేంటి ఇక్కడ దాకా వచ్చింది, తండ్రి ఇప్పుడు దాకా ముందుండి తండ్రి నడిపిస్తున్నాడు, ఇదేంటి మిస్ అవ్వడం ఏంటి అని అప్పుడు కాసేపు ఆలోచిస్తే అప్పుడు నాకు తర్వాత అర్థమైంది. అది అప్లై చేసిన తర్వాత వెంటనే ఒక రెండు రోజుల్లోనే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి చెప్పాలంట ముందే, వచ్చిద్దండి ఇట్లా, అప్పుడు వచ్చినప్పుడు పలానా పలానా అడ్రస్కి తీసుకురండి, ఇది నా ఫోన్ నెంబర్ అని ఇచ్చి రావాలంట. ఆ పని నేను చేయలేదు, తప్పు నాదే కదా, తప్పు చేశాను కాబట్టి ఆ శిక్ష, మరి సమస్య వచ్చింది కదా. తర్వాత కొంచెం బాధ అనిపించింది, ఇక్కడ దాకా వచ్చింది మళ్ళీ వెనక్కి వెళ్ళిందంటే మళ్ళీ ఎప్పుడుకొచ్చిద్దో, అసలు వచ్చిద్దో రాదో అని డౌట్. మళ్ళీ ఇక మళ్ళీ కాసేపు కూర్చొని ఆలోచించుకొని, లేదు నా తండ్రి ఇక్కడ దాకా తీసుకొచ్చాడు, ఇక నుండి నా తండ్రి ముందుకు తీసుకెళ్తాడు, తప్పు నాదే, నేనే నిర్లక్ష్యంగా ఉన్నాను, అప్పుడే నేను వెళ్ళినట్టయితే మిస్ అయ్యేది కాదు, తప్పు నాదేనయ్యా అని నేను ఏ పని చేస్తున్నా ఇదే క్షమాపణ అడుగుతానే ఉన్నా, అడుగుతానే ఉన్నా, ఆ గిన్నెలు అడుగుతున్నా అడుగుతానే ఉన్నా, ఇల్లు ఊడ్చేటప్పుడు అడుగుతానే ఉన్నా, తప్పు నాదే తండ్రి, నేను చేసిన తప్పు వల్లే మళ్ళీ అది వెనక్కి వెళ్ళింది, నాదే తప్పు, మీ తప్పు కాదయ్యా, మీరు అన్యాయస్తులు కాదు, ఇప్పుడు దాకా మీరు ఇక్కడ దాకా తీసుకొచ్చారు, అది కూడా వచ్చేదే, కానీ నా నిర్లక్ష్యం వల్లే, నాదే తప్పు, మీది కాదు, నాదే తప్పు, నా వల్లే వెనక్కి వెళ్ళిపోయింది అని తండ్రిని ఏ పనులు పిల్లలకు స్నానాలు చేయించేటప్పుడు అడుగుతానే ఉంటా. తండ్రి ఇస్తాడేమో ఆలోచన, ఏ పని చేసినా సరే ఇదే ఆలోచన. ఎందుకంటే చేతి దాకా వచ్చింది, నోటి దాకా రాకపోతే అదో బాధ కదా, వచ్చి జారిపోతే మళ్ళీ అది ఎక్కడుందో తెలియదు, మళ్ళీ అప్లై చేస్తే వచ్చిద్దో రాదో డౌటు అని తండ్రిని అట్లా క్షమాపణ అడిగి అడిగి అడిగిన తర్వాత ఒక వారం తర్వాత మళ్ళీ ఆ మేడం చెప్పారు, మీరు రీఅప్లై చేయండి, రీసెండ్ కొట్టండి, మళ్ళీ వచ్చిద్దన్నారు. రీసెండ్ కొట్టాం, వారానికి కూడా రాలా. అప్పుడైతే ఐదు రోజులకే వచ్చిందంట, వారమైనా రాలా. మళ్ళీ కొంచెం టెన్షన్, అయిద్దా అవదా, వచ్చిద్దా రాదా, చ అనవసరంగా నేనే తప్పు చేశాను, నా నిర్లక్ష్యం వల్లే నాకు ఇట్లా జరిగింది కదా, నా తండ్రి నన్ను హెచ్చరిస్తానే ఉన్నాడు వెళ్ళు వెళ్ళు అని, నేనే మాటకు లోబడలేదు, నేనే వినలా, నా సొంత ఆలోచనతో నిర్లక్ష్యంతో వచ్చిద్దిలే అని వదిలేశాను కదా అని మళ్ళీ నన్ను నేనే తిట్టుకుంటా ఉన్నా. నా నన్ను నేనే, ఎందుకంటే తప్పు నేనే చేశాను కాబట్టి మరి నేనే శిక్ష అనుభవించాలి కదా అనుకొని మళ్ళీ ప్రార్థనలో పెట్టుకుంటే దేవుడి దయ వల్ల నిన్న నిన్న కాదు మొన్నొచ్చింది, మండే వచ్చింది. మండే పొద్దున్న మేడం కాల్ చేశారు, వచ్చింది మేడం గూగుల్ పిన్ అని. చాలా సంతోషం వేసింది. తండ్రి ఒక అవకాశం ఇచ్చాడు, నువ్వు చేసావు తప్పు, నువ్వు నిర్లక్ష్యం చేసావు కాబట్టి అది దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోయింది అని తండ్రి గుర్తు చేశాడు. ఇప్పుడు అలాగే మీకు కూడా గుర్తు చేస్తున్నాడు, అమ్మా మీ ప్రార్థనకి జవాబు రావట్లేదని మీరు బాధపడుతున్నారు, మీ ప్రార్థన మీ సమస్యలు పోవట్లేదని మీరు బాధపడుతున్నారు, ఎందుకు ఇన్ని సంవత్సరాలైనా సరే నా ఇల్లు నా కుటుంబ పరిస్థితి మారట్లేదు, ఆర్థికంగా ఎందుకు ఇంత ఇబ్బంది పడుతున్నాను అని మీరు బాధపడుతున్నారే గాని మీరు ఎక్కడ జారిపోయారు, ఏ విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారు, ఏ విషయంలో తప్పుదారిలో వెళ్ళారు, ఏ విషయంలో నా మాటకు లోబడకుండా ఉన్నారు మీరు ఆలోచించుకోవట్లేదు. మీరు నన్ను క్షమాపణ అడగట్లేదు పూర్తిగా కన్నీటితో పశ్చాత్తాపం మీరు అడిగే క్షమాపణ సరిపోవట్లేదు. అది మీరు ఇంకా భారంగా, ఇంకా మీరు పశ్చాత్తాప పడాలి, మీ హృదయం కరగాలి, కన్నీరు రావాలి. మీ హృదయాలు కఠినమైపోయాయి. మీ హృదయాలు కఠినమైన హృదయాలని కరిగించండి, కృమ్మరించండి మీ హృదయాన్ని. ఎప్పుడైతే మీరు మీ హృదయాన్ని కృమ్మరిస్తారో, నిజంగా క్షమాపణ అడుగుతారో, వెంటనే మీకు నేను సమాధానం పంపిస్తాను, జవాబు పంపిస్తాను, సమస్యకి పరిష్కారం పంపిస్తాను, మీకు అప్పులు తీరే దారి, ఆర్థిక పరిస్థితులు తీరిపోయే మార్గాన్ని నేను చూపిస్తాను, మీ కుటుంబాన్ని కడతాను, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానని తండ్రి చెప్తున్నాడు. నేను చేసిన నిర్లక్ష్యం వల్ల నా చేతి దాకా వచ్చింది, నోటి దాకా రాకుండా పోయింది. నా నిర్లక్ష్యమే, నాదే తప్పు. తండ్రి అన్యాయస్తుడు కాడు. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అయ్యా నా సొంత మాటలైతే మీ బిడ్డలకు అర్థం కాదు, ఎవ్వరికీ అర్థం కాదు. స్క్రిప్ట్ ఉంటేనే నేను చదువుతాను, స్క్రిప్ట్ లేకుండా చెప్పాలంటే నా వల్ల కాదు, నాకు అంత టాలెంట్ లేదు. కానీ మీరు వాయిస్ ఇచ్చారు, ఆ తలాంతు నాకు ఇచ్చారు. మీరు నాతో ఉండి మాట్లాడితేనే మీ బిడ్డలకు అర్థమైద్ది, వాళ్ళు ఆలోచిస్తారు అని. మీరు నాతో లేకపోతే ఇక నేను ఆ పని చెయ్యను, చెయ్యలేను, ఆపేస్తాను. అదే చెప్పి తండ్రికి, అంటే తండ్రిని బెదిరించడం కాదండి, ఒక చిన్నపిల్లల మనస్తత్వం నాది. మరి అంత ప్రతిదానికి గంటలు గంటలు ఆలోచించడం, ప్రతిదాని గురించి ఇక ఏడవడం అలా చే అలా ఉండదు. ఇక తండ్రి చెప్పానంటే చిన్నపిల్లలు ఎట చెప్పినట్టే అంతే చెప్తాను. తండ్రి కూడా అలాంటి అలాగే తండ్రి నాకు తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో ముందుండి తండ్రి నడిపిస్తున్నాడు. లేకపోతే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేయమని, షేర్ చేయమని నేను చెప్పను. మరి వీడియోలో పెడుతున్నారు కదా సిస్టర్ అంటే అవి యూట్యూబ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అంట, అందుకని పెట్టాల్సి వస్తుంది తప్పక. నాకైతే ఇష్టం లేదు, దేవుని చేతుల్లో పెట్టాను. మీ ఇష్టం, మీరు ఎవరెవరి వరకు ఈ మాటలు చేరవేయాలని మీరు నిర్ణయించి పెట్టారో వాళ్ళ వరకు చేరవేయండి, వాళ్ళని మీరు పట్టుకోండి. మీరు వారితో మాట్లాడితేనే, వారికి జవాబులు ఇస్తా ఉంటేనే వాళ్ళకు మీ ప్రేమ తెలుసుకుంటారు. తండ్రి మీరు నాతో ఉంటేనే ఆ పని ముందుకు సాగిద్ది, లేకపోతే నా వల్ల కాదు, నేను చెయ్యలేను అని ఇదే చెప్పి మొదలుపెట్టా. దేవుని కృపను బట్టి పద్నాలుగు వేల మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. అలాగే ఇంకా వ్యూస్ కానీ చూస్తున్నారు కదా, షేర్ చేసుకుంటున్నారు. నాకు తెలియదు, మీరు షేర్ చేసింది నాకు తెలియదు. ఈరోజు మెసేజ్ వచ్చింది, ఇన్ని ఇంతమంది షేర్ చేసుకున్నారు, ఇన్ని వేల మంది అని. నాకు సంబంధం లేదు ఎంతమంది చేసుకున్నారు, ఎంతమంది చూస్తున్నారో, చూస్తారో చూడరో, మరి వ్యూస్ వస్తాయో రావో, ఈ టెన్షన్ నాకు అవసరం లేదు. నా తండ్రి చేతుల్లో పెట్టాను, తండ్రి చూసుకుంటాడు, మళ్ళీ నేను ఎందుకు టెన్షన్ పడాలి? వీడియో పెట్టేసి వదిలేస్తా. ఇక ఇక మీరు మీరు ఏదైనా కామెంట్ చెప్పినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, అమ్మ ఇదిగో ఇలా చేయండి అని మళ్ళీ మీకు రిప్లై ఇస్తూ ఉంటాను. దేవుని కృపను బట్టి. అలా పెట్టి వదిలేస్తే కరెక్ట్ కాదు కదా. మరి అది మీకు అలవాటు అవ్వ అలవాటు చేయాలంటే ఖచ్చితంగా మీ డౌట్లు క్లారిఫై చేస్తూ ఉండాలి. తండ్రి నాకు అప్పగించాడు ఆ పని, నేను కరెక్ట్గా చేయాలిగా. అందుకే ఎంత కష్టమైనా సరే ఒకరోజు రిప్లై ఇవ్వకపోయినా రెండో రోజైనా ఇస్తాను. ఎప్పుడన్నా కుదరకపోయినా మళ్ళీ కుదిరినప్పుడైనా సరే చూసుకొని, అరే పలానా రోజు పలానా వాళ్ళకి రిప్లై ఇవ్వలేదు కదా అని మళ్ళీ తీసి ఇస్తూ ఉంటాను. ఎందుకంటే తండ్రి నాకు పని అప్పగించాడు, ఆ పని నేను కరెక్ట్గా చేస్తేనే నా జీతం నాకు వచ్చింది. తండ్రి దయలో, తండ్రి కృపలో నేను ఉంటాను. అందుకే మీరు కూడా ఏదైనా విషయంలో నిర్లక్ష్యంగా ఉన్నారా? ఏదైనా విషయంలో వాక్యానికి విరుద్ధంగా నడుచుకుంటున్నారా? ఒక్కసారి పరిశీలన చేసుకోండి. నేను ఆలోచించుకున్నాను కూర్చొని, పిన్నో ఇక్కడ దాకొచ్చి వెనక్కి ఎందుకు వెళ్ళింది? ఆమె ఇక్కడ దాకా వచ్చిందంట పోస్ట్ పోస్ట్ ఆఫీసులో మేడం. మాకు ఇంటి దాకా, ఇంటి మా వెనక గల్లీ దాకా వచ్చింది. అక్కడ దాకా వచ్చి అడ్రస్ దొరకలేదని ఆమె రిటర్న్ పెట్టేసింది. అదే నేను రెండు రోజుల తర్వాత వెంటనే వెళ్ళి ఆమెకు చెప్పినట్టయితే ఖచ్చితంగా వచ్చేది, ఇచ్చేసి వెళ్ళిపోయేది. నా నిర్లక్ష్యమే కదా, నా తప్పే కదా. నా తప్పు నేను తెలుసుకున్నాను, తండ్రి పాదాలు పట్టుకున్నాను, తండ్రిని క్షమాపణ అడిగాను. నాదేనయ్యా తప్పు, ఒక్కసారి కాదు, నేను ప్రార్థనలో కూర్చున్నప్పుడే కాదు క్షమాపణ అడిగింది. నేను ఏ పనిలో ఉన్నా సరే, వాక్యాలు ఎడిటింగ్ చేసేటప్పుడు కూడా నాదే తప్పు, నేనే తప్పు చేసింది నేనేనయ్యా, నా నిర్లక్ష్యం వల్లే నాకు ఈ సమస్య వచ్చింది, నాకు ఇక్కడ దాకా వచ్చి వెళ్ళిపోయిందంటే నాదే తప్పు. ఇల్లు ఊడ్చేటప్పుడు అదే ఆలోచిస్తాను, పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు అదే ఆలోచిస్తాను, ఇంకా వేరే పని చేసేటప్పుడు అదే ఆలోచిస్తాను. తప్పు ఒప్పుకుంటాం. అది తండ్రిని క్షమాపణ అడగడం ప్రార్థనలో కూర్చున్నప్పుడే కాదు, మనం ఏ పని చేస్తున్నా కూడా ఇదే మనం గుర్తు చేసుకుని తండ్రిని క్షమాపణ అడుగుతా ఉంటే ఖచ్చితంగా తండ్రి క్షమిస్తాడు, మళ్ళీ మన ప్రార్థనకి జవాబిస్తాడు. ఇంకోసారి నన్ను ఆ తప్పు చేసే మనసు నాకు రానివ్వద్దయ్యా, ఇంకోసారి అసలు అలాంటి ఆలోచన కూడా నాకు రానివ్వద్దు, మీ నుండి నన్ను దూరం చేయొద్దు, లోకానికి నన్ను దగ్గర చేయొద్దు అని ఇదే ఆలోచించుకోండి. నా కుటుంబాన్ని కట్టడం కాదు, ముందు నేను కరెక్ట్గా ఉండాలి, నేను మీకు ఇష్టమైన బిడ్డగా నేను ఉండాలి, అలా నన్ను తయారు చేయండి, అలా మీ కృప అనుగ్రహించండి, మిమ్మల్ని అడిగే అర్హత లేదు అని మీరు ఎంత తగ్గింపు మనసుతో, ఎంత ఆశగా ఆసక్తిగా తండ్రిని అడుగుతారో అప్పుడే మన ప్రార్థనకు జవాబు వచ్చింది. ప్రార్థన ఒక సమస్య పెట్టిన తర్వాత సమస్య గురించి ఆలోచించొద్దు. నేను ఏ విషయంలో పడిపోయాను, నేనే ఏదో విషయంలో జారిపోయి ఉంటాను, నేనే నా తండ్రిని బాధ పెట్టుంటాను, నేనే నా తండ్రి మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటాను, నా నోరు అదుపులో పెట్టుకోవట్లేదు, నా మాటలు కంట్రోల్ కావట్లా, నా ప్రవర్తన కూడా జాగ్రత్తగా చూసుకోవట్లేదు అనుకుంటా, నా బిడ్డలతో ప్రేమగా ఉండట్లేదేమో, నా భర్తతో కూడా నేను దురుసుగా ప్రవర్తిస్తున్నానేమో నాకు తెలియకుండానే అని మీరు ఏ పనిలో ఉన్నా సరే ఇవి ఇది ఆలోచించుకోండి. అప్పుడు ఏంటంటే రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, మీరు దేవునికి దగ్గర అవుతారు. ఇంకొకటి ఏంటంటే కుటుంబం ఆశీర్వదించబడింది. మన తప్పు మనం తెలుసుకుని పశ్చాత్తాప పడితే తండ్రికి ఎంత ఇష్టమో, మళ్ళా తప్పు జోలికి వెళ్ళనివ్వద్దయ్యా అని తండ్రిని అడుగుతున్నాం కాబట్టి వెళ్ళనివ్వడిక. అందుకే ఇప్పుడు నాకు వచ్చిన ఇదే నా ప్రార్థన కూడా జవాబు రాలేదు, ఇదేంటా అని నేను ఆలోచించుకుంటే తండ్రి నాకు గుర్తు చేశాడు. ఇప్పుడు మీకు గుర్తు చేస్తున్నాడు. మీరు కూడా ఏదో విషయంలో ఇప్పుడు మీ ఇంట్లో ఏం జరిగిందో, మీరు ఎలా మాట్లాడుతున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో నాకు తెలియదు, కానీ తండ్రి మీకు గుర్తు చేస్తున్నాడు. అమ్మా ఇదిగో మీరు ఏదో విషయంలో మరి జారిపోతున్నారో, లేకపోతే తండ్రికి వ్యతిరేకంగా నడుచుకున్నారు, మరి ఇంట్లో వాళ్ళని ఇప్పుడు అత్త కోడళ్ళు ఉంటారు, అత్త కోడల్ని ప్రేమించదు, కూతుర్ని ప్రేమించినట్టు కోడల్ని ప్రేమించలేదు కదా. ఎక్కడా ఉండదు, ఎక్కడో ఒకళ్ళు ఉంటారు. దానివల్ల ఇంట్లో సమస్యలు. మా బంధువుల్లోనే మీకు చాలాసార్లు చెప్పాను, అయినా సరే చెప్పాలి, ఎందుకంటే మీరు మారాలి, మీరు తెలుసుకోవాలి, గుర్తుంచుకోవాలి ఆ విషయం. ఇప్పుడు కోడల దగ్గర అట్లా కరాఖండిగా ఆమెను తక్కువ చేసి మాట్లాడేటప్పుడు వెంటనే మీకు వాక్యం గుర్తు రావాలి, అరే అది కరెక్ట్ కాదు కదా, తండ్రి బైబిల్లో తండ్రి ఏం చెప్పాడు, నయోమి కోడల్ని ఎంతగా ప్రేమించింది అని మీకు వాక్యం గుర్తొచ్చిందంటే ఖచ్చితంగా మీ జీవితాలు మారిపోతాయి, ఇక మీ కుటుంబం మారిపోయింది, కుటుంబ పరిస్థితి మారిపోయింది. అందుకే మీరు ఏ పనిలో ఉన్నా సరే, మీరు ఏ తప్పు ఎక్కడ దారి తప్పిపోయారు, ఎక్కడ వాక్యానికి విరుద్ధంగా నడుచుకున్నారు, ఏ విషయంలో వాక్యాన్ని అనుసరించట్లేదు అని ఏ పనిలో ఉన్నా సరే మీరు ఇదే ఆలోచించుకోండి. అనవసరమైన వాటి గురించి, సమస్యల గురించి ఆలోచించొద్దు. ఇప్పుడు నేను ఆ పిన్ను రాలేదే, పిన్ను రాలేదే, పిన్ను రాలేదే అని దాని గురించి కనుక ఆలోచిస్తా ఆలోచిస్తా ఉంటే ఖచ్చితంగా నాకు జ్వరం వచ్చేది. మళ్ళీ నాలుగు రోజులు వీడియోలు పెట్టకుండా ఉండేదాన్ని జ్వరం వస్తే. అలా కాకుండా తండ్రి ఇదిగో ఈ విషయంలో నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు, ఈ విషయంలో నువ్వు నీదే తప్పు, అంటే నాదే తప్పు, నా తప్పు నేను తెలుసుకునే అవకాశం ఇచ్చాడు. నా నిర్లక్ష్యం వల్ల అది వెనకపోయింది, నాదే తప్పు అని తండ్రి పాదాల దగ్గరకు వచ్చే అవకాశం ఇచ్చాడు, మీకు ఇస్తున్నాడు. మళ్ళీ ఆ పిన్ వచ్చింది, నిన్నగాక మొన్న మండే వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. నా ప్రార్థనకు జవాబు వచ్చిందా రాలేదా? ఎప్పుడొచ్చింది? నేను చేసిన తప్పు నేను కూర్చొని ఆలోచించుకొని తండ్రి సహాయాన్ని అడిగాను. అయ్యా నేనే నిర్లక్ష్యంగా ఉన్నాను, నేను అలా మనుషుల మీద ఆధారపడకుండా, అంటే మా హస్బెండ్ వెళ్తానన్నాడు పోస్ట్ ఆఫీస్కి, లేదా ఎవరినైనా పంపిస్తానన్నాడు, ఆయన వెళ్తాడు కదా అని నేను నిర్లక్ష్యంగా ఉన్నా, మనుషుల మీద ఆధారపడ్డాను, పోగొట్టుకున్నాను, చేతిదాకా వచ్చింది. అది నేను గ్రహించుకునే తండ్రి అవకాశం ఇచ్చాడు. అది గ్రహించుకొని తండ్రిని క్షమాపణ అడిగాను, వెంటనే నాకు మళ్ళీ జవాబు పంపించాడు. అలాగే మీకు కూడా జవాబు పంపించబోతున్నాడు. కానీ మీరు సమస్య గురించి ఆలోచించొద్దు, సమస్య రావడానికి నేనే కారణం, లేదా నా బిడ్డలు, నేను కరెక్ట్గానే ఉంటున్నానే, నా బిడ్డలు ఏదైనా దారిలో తప్పుదారిలో నడుస్తున్నారా, అయ్యా నా బిడ్డల వల్లే, నా బిడ్డలు దయచేసి క్షమించండి, నా బిడ్డలు అట్లా జారిపోతున్నారు, నేను చెప్తే వాళ్ళు వినరు, మీరు చెప్తే వింటారయ్యా, దానివల్లే నా బిడ్డలు మీ మాటకు లోబడట్లేదు కాబట్టి మాకు ఈ పరిస్థితి అని మీరు అడగండి. ఏ పనిలో ఉన్నా సరే ఖచ్చితంగా జవాబు వచ్చింది. జవాబు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? అదే మాట, అదే విషయం జ్ఞాపకం చేసుకోవాలి, అదే జ్ఞాపకం చేసుకో అదే గుర్తు చేసుకోవాలి. ఏ పనిలో ఉన్నా సరే, తింటున్నా కూడా ఇదే మాట గుర్తు రావాలి. తండ్రి నేను అడిగాను, నాకైతే ఎటువంటి అర్హత లేదు, అయినా సరే తండ్రి నా ప్రార్థన కూడా ఆలకించి, నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, అయినా సరే నా ప్రార్థన కూడా ఆలకించి నాకు జవాబిచ్చాడు, నా బిడ్డకు ఉద్యోగం ఇచ్చాడు, నాకు ఒక పని చూపించాడు, నా గర్భఫలాన్ని ఇచ్చాడు, నా తండ్రి నాకు ప్రమోషన్ ఇచ్చాడు, అంతమంది కాంపిటీషన్లో కూడా నాకు నేను సెలెక్ట్ అయ్యేలా చేశాడు. నేనేదో గొప్పదాన్నని కాదు, నా తండ్రి జాలిగల తండ్రి అని ఈ మాట గనక మీరు ఏ పనిలో ఉన్నా మీ జీవితంలో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవడం అలవాటు చేసుకోండి. తండ్రి చేసిన కార్యాలు ప్రతిరోజు నేను నేను ప్రతి ఒక్కరి కమెంట్ కమెంట్కి ఇదే రిప్లై పెడతాను. తండ్రి చేసిన మేలులు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి. అసలు ఇక అంతకన్నా ఎక్కువ ఆశీర్వాదాలు పొందుకుంటారు. ఇక దానికి మనం ఏమన్నా కిలోల కిలోల బరువులు మొయ్యాలా? లేకపోతే ఏమన్నా బీపీ షుగర్ పెరిగిద్దా? పోనీ మనం ఎట్లా ఆలోచిస్తా ఉంటే, దేవుని గురించి ఆలోచిస్తూ ఉంటే మనకేమన్నా బీపీలు షుగర్లు పెరుగుతాయా? లేదు కదా. ఆరోగ్యం చెడిపోయిద్దా? లేదు కదా. అస్సలు అనారోగ్య సమస్యలు కూడా రావు. రాకపోగా తండ్రికి దగ్గరవుతాము, కుటుంబం ఆశీర్వదించబడిద్ది. అందుకే మీకు ఆ వీడియోలో నేను చెప్పేది మీకు ఏదో తక్కువగా అనిపించిద్ది, కానీ అంత ఉపవాసం ప్రార్థనలు, అంత భారంగా ప్రార్థన చేసే కన్నా ఈ విషయాల్లో మనం కరెక్ట్గా ఉండాలి అనేది నేను ఎన్నిసార్లు అడిగినా ఇదే చెప్తాను. ఎందుకంటే నేను అనుభవించాను కాబట్టి. దేవుణ్ణి స్తుతిస్తేనే, తండ్రి చేసిన కార్యాలు మేలులు ఎప్పుడు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటేనే మనకు ప్రార్థనకు జవాబు వచ్చింది, కుటుంబం ఇంకా ఆశీర్వదించబడింది. కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్న జవాబు పొందుకోవట్లేదు అనుకుంటున్నారు, కానీ నేనే, నాదే తప్పు సిస్టర్, నేనే మళ్ళీ దారి తప్పాను, ఏదో విషయంలో దారి తప్పు ఉంటాను, అందుకే నేను జవాబు పొందుకోలేకపోతున్నా. అసలు అదే ఆ పని నేను చేయకుండా, ఆ పని జోలికి నేను వెళ్లకుండా, ఆ తప్పు జోలికి నేను వెళ్లకుండా ఉంటే ఖచ్చితంగా నా తండ్రి నాకు జవాబు ఇచ్చేవాడే అని గనక మీరు ఆలోచించడం అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా దేవునికి దగ్గరవుతారు. దేవునికే దగ్గర అవ్వాలి, మనుషులకు కాదు. నాకు సమస్య వచ్చినప్పుడు మనుషుల దగ్గరికి వెళ్తున్నాను, మనుషుల దగ్గరికి కాదు. నా సమస్య, నేను చేసిన తప్పు నా తండ్రి దగ్గర నేను ఒప్పుకుంటాను, నా తండ్రి నాకు జవాబిస్తాడు, నేనేదో గొప్పదాన్నని కాదు. మళ్ళీ తగ్గించుకోవాలండి మనం. ప్రార్థనకు జవాబు వచ్చింది కదా అని మళ్ళీ మనం పైన చూడకూడదు. తగ్గింపు, తగ్గింపు, ఇంకా తగ్గించుకోవాలి. అప్పుడు ఇంకా మేలును పొందుకుంటాం. కాబట్టి ఒకసారి ఆలోచించుకోండి, నేను చేసిన నిర్లక్ష్యం నాకు అందాల్సిందే అందకుండా పోయింది, మరి మీ నిర్లక్ష్యమా, మీ తప్ప? ఒకసారి ఆలోచించుకోండి. దేవుని క్షమాపణ అడగండి, జవాబులు పొందుకోండి. Praise the Lord.